అల్లం గోపాలరావుతో తెలుగు సినీ పరిశ్రమలో విషాదం. తెలుగు పద్మతో ఆటుపోటలను తట్టులో మందు. సినీ రంగంలో Allam Gopala Rao అనే ప్రముఖ నటుడు చరిత్రకు మిగిలిపోయారు. ఆయన వయస్సు డెబ్బై ఐదు సంవత్సరాలుగా అనారోగ్యంతో బాధపడుతూ ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. ఆయన మరణంతో Tollywood సినీ పరిశ్రమలో విషాదం నింపింది. గోపాలరావుకు భార్య విమల, ఇద్దరు కుమారులు అనిల్ మరియు సునీల్ ఉన్నారు. అనిల్ సీరియల్స్లో నటిస్తూ తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చారు. గోపాలరావు మరణవార్త తెలుసుకుని పలువురు సినీ ప్రముఖులు ఆయన పార్థివ దేహానికి నివాళులు అర్పించారు. Film Nagar cultural centre S N C C committee కూడా గోపాలరావు కుటుంబ సభ్యులకు సంతాపం తెలియజేసింది. ఆయన అంత్యక్రియలు ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు మహాప్రస్థానంలో జరగనున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. గోపాలరావు గారు మేఘ సందేశం, నిండు నూరేళ్ల సావాసం వంటి ముఖ్య సీరియల్స్లో కనిపించారు. ఈ రోజుకు కూడా అనేక సీరియల్స్లో గోపాలరావు గారు నటిస్తున్నారు. బుల్లితెరపై ప్రేక్షకులని తన పాత్రాలతో క్రిజ్జ చేసుకున్న గోపాలరావు గుప్పెడంత మనసు అనే సీరియల్లో మంత్రి పాత్రాలో కనిపించారు. ఇదే విధంగా బ్రహ్మముడి అనే సీరియల్లో జడ్జ్ పాత్రాలో కూడా అప్పుడప్పుడు కనిపిస్తున్నారు. గత పదెండేళ్ల వరకే గోపాలరావు గారు సీరియల్స్లోనే ఎక్కువగా నటిస్తున్నారు. ప్రస్తుతం చెప్తున్నట్లయితే వ్యాపారంగానూ బయోగ్రఫీగానూ Tollywood యాక్టర్ సంకుమియాధారం సోషల్ మీడియా లైక్ ఫేస్బుక్ మరియు ట్విట్టర్లో రెలవెంట్ విషయాన్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో చదవండి. సబ్స్క్రైబ్ చేయకపోతే అలాంటివేని చూస్తూ ఆదనిపోవండి. Thank you అందరికీ తెలియజేంతర.